ప్రజా కళాకారుడు అమరజీవి జాకబ్ నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని గురువారం గోదావరిఖని భాస్కరరావు భవన్లో ఘనంగా నిర్వహించారు. సందర్భంగా సిపిఐ ప్రజా సంఘాల నాయకులు, కళాకారులు, అభిమానులు జాకబ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వక్తలు మాట్లాడుతూ అమరజీవి జాకబ్ నలభై ఐదు సంవత్సరాల పాటు కవిగా, కళాకారుడిగా జన చైతన్యానికి కృషి చేశారని కొనియాడారు. సింగరేణి బిడ్డగా గని కార్మికుల సమస్యలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు, కూలీలు, పేద ప్రజల సమస్యలను కూడా జోడించి వందలాది కళా ప్రదర్శనలు ఇవ్వడంలో కీలక పాత్ర పోషించారని ఆయన జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ప్రజా కళాక్షేత్రంలో జాకబ్ లేని లోటు తీర్చలేనిదన్నారు. జాకబ్ స్మారకంగా నిర్మాణమవుతున్న విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి రాజకీయాలకు అతీతంగా అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
జాకబన్న గారితో సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నది. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి భారత కమ్యూనిస్టు పార్టీలో పనిచేస్తున్నటువంటి సందర్భంగా వారు అప్పటికే పార్టీ లోపల కానీ ప్రజానాట్య మండలిలో కానీ వివిధ హోదాలలో పనిచేసినటువంటి గొప్ప నాయకులు. ముఖ్యంగా ప్రజానాట్య మండలి ఉమ్మడి రాష్ట్ర నాయకత్వంలో ముఖ్య భూమిక పోషించినటువంటి వారు ఆ తర్వాత అనేకమైనటువంటి మరి రచనలు చేస్తూ ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో కవులకు, కళాకారులకు మంచి పేరును తెచ్చినటువంటి వ్యక్తి కామ్రేడ్ జాకబ్ గారు. వారి యొక్క సేవలు ఈరోజు మనం ఎంతో ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వారి యొక్క నాలుగవ వర్ధంతి ఈ పారిశ్రామిక ప్రాంతంలో ప్రతి కళాకారుడు, పార్టీ, అదేవిధంగా ప్రజా ప్రజా సంఘాల వాళ్ళు కూడా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కనుక వారి యొక్క నాలుగవ వర్ధంతి సందర్భంగా వారికి మళ్ళీ ఒక్కసారి నివాళులు అర్పిస్తూ.
పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మేమంతా క్లాస్మేట్స్గా ఉండి కామ్రేడ్స్గా మారిపోయినాం. అప్పుడు ప్రజానాట్య మండలి ఏఐఎస్ఎఫ్ యొక్క ఇన్స్పిరేషన్తో ముందుకు రావడం జరిగింది. ఆనాడు కామ్రేడ్ మాదిరెడ్డి భాస్కర్రావు గారు మమ్మల్ని ప్రోత్సహించారు కళాకారులుగా. ఇప్పుడు ఇక్కడే వచ్చి ఉన్నాడు పెద్దన్న అప్పాల పోషన్న. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మమ్మల్ని కళాకారులుగా తీర్చిదిద్దడానికి, ఎదగడానికి ఆనాడు పోషన్న, తర్వాత జేఎస్ ఇలాంటి సీనియర్ కళాకారులు ఆ రోజు విజయవాడలో జరిగినటువంటి ప్రథమ మహాసభ ప్రజానాట్య మండలి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నల్ల బజారు నాటికకు ప్రదర్శిస్తే ఇక్కడ నుంచి మనమంతా వెళ్ళి ఆ రోజు కార్యకర్తలుగా, కళాకారులుగా ప్రజానాట్య మండలిలో ఒక ప్రారంభం జరిగింది. ఇక ఆనాటి నుంచి దాదాపు ఒక అర్ధ శతాబ్దం పాటు కలిసిమెలిసి పనిచేసినాం. దురదృష్టవశాత్తు ఆయన పదవీ విరమణ పొందిన తర్వాత హైదరాబాద్కు వెళ్ళి మన నుంచి దూరం కావడం జరిగింది. ఆయన ఈ కాలంలో ఇంకా కొనసాగేది ఉండే. అప్పుడప్పుడు మాట్లాడుకుంటున్నప్పుడు మేము చర్చించుకునేది, మనము అరవై దాటినా అరవై ఐదు దాటినా డెబ్బై సంవత్సరాల వరకైనా మనం ఏదైనా ఒకటి చేయాలి, ఖాళీగా కూర్చోవద్దు, టైంపాస్ చేయొద్దు, మన చేతనైంది ఏదో ఒకటి, మన అనుభవం, మన యొక్క ఆశయం జనంలోకి పోవాల్సిందే అని ఎప్పటికీ తప్పిస్తూ ఉండేటటువంటి వాడు. కాబట్టి ఏదేమైనా ఆనాడు మా దళం ఏదైతే ఉందో, ఒక రకంగా చెప్పాలంటే అండర్గ్రౌండ్లో పనిచేసిన దానికంటే సర్ఫేస్లో పెద్ద దళం మాది. ఆ దళంగా పనిచేసి దేశం మొత్తం తిరిగినాం, రాష్ట్రం తిరిగినాం, జిల్లాలన్నీ తిరిగినాం, రకరకాలుగా కమ్యూనిస్ట్ పార్టీ, కార్మిక సంఘం అన్నిటితో పాటు పనిచేసినాం. ఏదేమైనా ఆయన లేకపోవడం లోటు. అందుకొరకు ఆయన స్మారకంగా నివాస థియేటర్ ముందు కూడా ఒక స్తూపము, విగ్రహము, ఆయన యొక్క విగ్రహ ప్రతిష్టాపన కూడా కార్యక్రమం జరుగుతుంది, పనులు కొనసాగుతున్నాయి.
జాకబన్నతో ఒక నాలుగు దశాబ్దాల పరిచయం మాకు. పార్టీలకు అతీతంగా ప్రజా సంఘాలతోని ఏ ఆలోచన వచ్చినా ఏ వ్యవస్థ నిర్మాణంలో తన వంతు బాధ్యతగా అనేకమైన ఆలోచనలు, సలహాలు, సూచనలు ఇస్తూ ఈరోజు రాజకీయంగా వారి యొక్క స్ఫూర్తిని ఇంచుమించుగా జాకబన్న, లక్ష్మీనారాయణ, భాను సత్యనారాయణ ఈ యొక్క టీము స్పిరిటే మా యొక్క ఐదుగురు యొక్క టీము మాల మల్లేశం గారితోని మరి మా యొక్క టీము అదే పనిగా నడుస్తుంది. ఇది నాలుగు దశాబ్దాలు. ఈ నాలుగు దశాబ్దాల్లో కూడా రాజకీయాల్లో కానీ, ప్రజా సంఘాల్లో కానీ, మరి కుటుంబ విషయాల్లో కూడా స్ఫూర్తిదాయకంగా ఉండాలనే ఉద్దేశంతోనే మేము వారితోని అనేక సార్లు మరి కూకుండి చర్చ ఇష్టాగోష్ఠి చేయడం జరిగింది. ప్రజాకళలో కూడా వారి యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతోని మేము అనేకమైన కార్యక్రమాలు చేపట్టడం, దానికి స్వామన్న, జాకబన్న, లక్ష్మీనారాయణ ఎన్నో సహాయ సహకారాలు అందించిన సందర్భాలు ఉన్నాయి. మరి వారి యొక్క ఆశయ సాధనలో ఈ ప్రాంతం పారిశ్రామిక ప్రాంతంలో మరి అనేకమైన కార్యక్రమాలకు ఖచ్చితంగా సహాయ సహకారాలు అందిస్తాం. వారి యొక్క రచనలను కానీ, వారి యొక్క పాటలను కానీ, వారి యొక్క ఆశయ సాధనలో మా వంతు బాధ్యతగా ఖచ్చితంగా వారితో పయనిస్తామని సందర్భం చేస్తూ.
తెలంగాణ ప్రజానాట్య మండలి రాష్ట్ర ఉపాధ్యక్షులు కన్నం లక్ష్మీనారాయణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఏఐటీసీ కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజ్, సిపిఐ పూర్వ జిల్లా కార్యదర్శి గౌతమ్ గోవర్ధన్, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గోష్కమోహన్, అభ్యుదయ రచయితల సంఘం జాతీయ కార్యదర్శి వేల్పుల నారాయణ, అంబేద్కర్ సంఘం నాయకులు మైస రాజేష్, మార్కపురి సూర్య, రేణుగుంట్ల ప్రీతం తదితరులు పాల్గొన్నారు. కాగా కళాకారులు దయా నర్సింగ్, జనగామ రాజు నర్సులు జాకబ్ను స్మరిస్తూ గీతాలాపన చేశారు.
నల్లని నేలపైన ఎగిసిన ఎర్ర తార, నల్లని నేలపైన ఎగిసిన ఎర్ర తార, జంగుపాట జాకబన్న జనం గొంతు నీవెనయ్యా, లాల్ సలాం లాల్ సలాం జాకబన్న లాల్ సలాం, లాల్ సలాం లాల్ సలాం జాకబన్న లాల్ సలాం. విద్యార్థిగా ఉద్యమాన బాహుటవై నడిచినావు, యువజన నాయకుడవై యువతరాన్ని ముందు నడిపి గలమెత్తి గర్జించిన కవి గాయక నాయకుడవు. లాల్ సలాం లాల్ సలాం జాకబన్న లాల్ సలాం.
ఓ కామ్రేడా జాకబు గళం వీరుడా, మా కామ్రేడా జాకబు కలం యోధుడా. ఓ కామ్రేడా జాకబు గళం వీరుడా, మా కామ్రేడా జాకబు నువ్వు రాసిన పోరుసిర విప్లవాల ఎరుపు ధార, నువ్వు రాసిన పోరుసిర విప్లవాల ఎరుపు ధార, నువ్వు పాడిన పాట సింగరేణి సైరను మోత. కలం యోధుడా ఓ కామ్రేడా జాకబు గళం వీరుడా, మా కామ్రేడా జాకబు.